Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ 27, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ ఒకసారి విందాం. దాని తర్వాత మనం కువైట్కి సంబంధించిన అప్డేట్స్ గురించి చూద్దాం.
నమస్తే రెడ్డి గారు, మీరు చెప్పిన విధంగా మీరు మామూలుగా న్యూస్లో చెప్పారు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి అని. నేను చేయించుకుని దాదాపు ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలోనే మా పాపకు అంటే నా కూతురికి హెల్త్ ఇష్యూ వచ్చింది. ఆ హెల్త్ ఇష్యూ రావడంతో మేము హాస్పిటల్ జాయిన్ చేయించారు. కాకపోతే నేను కువైట్లో ఉన్నా, నా పిల్లలు నా భార్య ఇండియాలో ఉన్నారు. హెల్త్ ఇష్యూ వచ్చాను తీసుకుని హాస్పిటల్ జాయిన్ చేయించారు. మన హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు అక్కడ హాస్పిటల్లో ఇచ్చారు. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీ చేసుకున్నారు, మొత్తం ఓకే అన్నారు. ఇన్సూరెన్స్ హాస్పిటల్ ఎంత ఖర్చు అయిందో అమౌంట్ అంతా ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేశారు. ఇప్పుడు నా కొడుకు, నా కూతురు, నా భార్య ఇద్దరు హాస్పిటల్ బయటకు వచ్చి ఇంటికాడ బయలుదేరిపోయినారు తిరుపతి నుంచి. అదే రెడ్డి గారు, నా సలహా ఏంటంటే మన వీడియో అంటే మన మిట్టపల్లి శ్రీనాథరెడ్డి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోమని నా కోరిక. అలాగే మీ ఫ్రెండ్స్, బంధువులకు, చుట్టాలకు అందరూ చెప్పి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఉన్నా లేకపోయినా, మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, ఎంత ఖర్చు అయినా, అంటే ఎంతైనా ఖర్చు అంటే ఇంకొక విషయం అండి, ఎంతైనా ఖర్చు అవడం కాదు, కానీ అక్కడ మనం ఎంతవరకు అయితే ఇన్సూరెన్స్ చేయించుకున్నామో అంతవరకు హెల్త్ కేర్ వాళ్ళు పైసలతో సహా వాళ్ళు పెట్టుకుంటారు ఖర్చు. దయచేసి మన శ్రీనాథరెడ్డి సబ్స్క్రైబర్లు అందరూ ఇన్సూరెన్స్ చేయించుకోవడం మంచిది అని నా కోరిక. మీరు చేయించుకుంటారు లేదా అది మీ ఇష్టం అండి. ఏదో నాకు తెలిస్తే నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు ఈరోజు జరిగింది కాబట్టి. అదే అండి, దయచేసి అందరూ చేయించుకోండి. శ్రీనాథరెడ్డి గారు దయచేసి ఇప్పుడు ఈ వాయిస్ మెసేజ్ కూడా న్యూస్లో పెట్టండి, ఎవరన్నా చేసుకుంటారు మంచిది రెడ్డి గారు చేసుకోవడము. ఓకే రెడ్డి గారు, thank you.
So విన్నారు కదా ఫ్రెండ్స్, ఆయన మన సబ్స్క్రైబరు, అలాగే మన దగ్గర 1 ఇయర్ క్రితం హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే అనుకోకుండా నిన్న వాళ్ళ కూతురికి ఆరోగ్యం సరిలేకపోవడంతో తిరుపతిలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అయితే ఆ సమయానికి వీళ్ళ దగ్గర హెల్త్ కార్డు ఉండడంతో మన దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు కాబట్టి ఆ హెల్త్ కార్డ్ మాకు ఇలాగ హెల్త్ కార్డు ఉందని చెప్పి దాని ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. దానికి ఎటువంటి ఖర్చు కూడా వాళ్ళే భరించడం జరిగింది. సో ఈ విధంగా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉంటే కనుక అది చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే దానికి ఎటువంటి ఖర్చు వాళ్ళు భరించడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీపించుకోండి. ఎందుకంటే మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మన చేతి నుంచి డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉండాలి అనేసి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ అంటే మనకేదన్నా జరగరాని జరిగితే మన ఫ్యామిలీ సేఫ్ అవడానికి, ఒకవేళ ఏమీ జరగకపోయినా భవిష్యత్తులో మనకి మంచి రిటర్న్స్ రావడానికి, ఇలాంటి వాటి కోసం కంపల్సరీగా మనం ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా చేయించుకోవాలి. కాబట్టి మనకు ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కూడా తప్పనిసరి. వీటి గురించి మనం చాలా రోజులుగా చెప్తూ వస్తున్నాం. అడపాదడప మనం ఇలాంటి ఎగ్జామ్స్ కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు విన్నారు కదా, ఆయన మన సబ్స్క్రైబరే. సో ఆయన ఆ సమయానికి ఆయన మాటలోనే మీరు వింటున్నారు కదా, ఆ సమయానికి టక్కన ఆయన దగ్గర అమౌంట్ కూడా లేదంట, కానీ సమయానికి ఆదుకుంది ఆ హెల్త్ ఇన్సూరెన్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినట్టు మీకు ఇంకా ఎలాంటి సమాచారం కావాలనుకున్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు నేను డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కానీ మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టినట్లయితే నేను మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి యొక్క ఆదేశాల మేరకు కువైట్కి సంబంధించినటువంటి general department of residency affairs and investigation department వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా 239 మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అందులో ఎక్కువ శాతం మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. సో వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేస్తారు. మ్యాక్సిమం వాళ్ళు చాలామందిని దేశ బహిష్కరించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. రీసెంట్గా Iran మరియు Israel మధ్య నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం ఏదైతుందో దానికి భయపడి చాలామంది ముందస్తుగా చాలా నిత్యావసర వస్తువులు అయితే కొని పెట్టుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఆ భయం అయితే లేదు, అది తొలగింది. అయితే ఈ వస్తువులు ఎక్కువగా ఎవరి దగ్గర అయితే స్టాక్ ఉండిపోయాయో అవన్నీ కూడా వేస్ట్ కాకుండా ఉండాలంటే మీ దగ్గర ఉన్నటువంటి, అంటే మీ అవసరాలకు మించి ఎక్కువగా ఉన్నటువంటి వస్తువులు ఏవైతే మీరు తీసి పెట్టుకున్నారో అలాంటి వస్తువుల్ని దయచేసి ఎవరైతే కువైట్లో తక్కువ ఆదాయం కలిగినటువంటి పేద కుటుంబాలు ఉంటారో అలాంటి వారికి కానీ, లేదంటే స్థానిక సంస్థలకు కానీ, లేదంటే మసీదులకు కానీ మీరు వాటిని అందజేసినట్లయితే వారు వాటికి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి అందజేయడానికి అవకాశం ఉంటుంది. మీరు అనవసరంగా మీ దగ్గర పెట్టుకొని ఆ వస్తువులు పాడైపోయిన తర్వాత పారేయడం కన్నా అవి ఎవరికైతే ఉపయోగపడతాయో వాళ్ళకి అందజేయడం మంచిది. కాబట్టి మీ దగ్గర అధికంగా ఏవైతే నిల్వ చేసుకుని ఉన్నారో వస్తువులు అలాంటి వారిని ఇలాంటి సంస్థలకు కానీ, ఇలాంటి మసీదుల్లో కానీ, ఇలాంటి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వండి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన రెడ్ క్రెసెంట్ సొసైటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుతున్నారు. కువైట్లోని రౌదా ప్రాంతంలోని ఒక సబ్ స్టేషన్లో విద్యుత్కి అంతరాయం ఏర్పడింది. దాంతో రౌదా ప్రాంతంలోని కొన్ని ప్లేసెస్లో విద్యుత్కి పాక్షికంగా అంతరాయం ఏర్పడింది. అయితే దీన్ని వీలైనంత త్వరగా పరిష్కరించారు కువైట్కి సంబంధించిన minister of electricity and water వాళ్ళు.
కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుణ్ణి మాదకద్రవ్యాల కేసులో అదుపులో తీసుకున్నారు. అయితే అదుపులో తీసుకున్న తర్వాత అతనికి సంబంధించినటువంటి పౌరసత్వం కూడా డూప్లికేట్ అని చెప్పేసి తెలుసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులకి ఒక సమాచారం అందింది నిఘా వ్యవస్థ ద్వారా. ఒక వ్యక్తి దగ్గర భారీ స్థాయిలో మాదకద్రవ్యాలు ఉన్నాయని చెప్పేసి దాంతో నిఘా పెట్టి ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్నప్పుడు అతని దగ్గర సుమారుగా 1 మిలియన్కి పైగానే, అంటే 10 లక్షలకు పైగానే క్యాప్టగాన్ మాత్రలను అతనికి స్వాధీనం చేసుకున్నారు. దాంతోపాటుగా అతని యొక్క ఇంటిని స్వాదా చేస్తున్నప్పుడు ఆ స్వాదాలు, ఆ తనిఖీల్లో వీళ్ళకి కొన్ని నకిలీ పత్రాలుగా లభించాయంట. ఆ పత్రాల ఆధారంగా చూస్తే అతనికి కువైట్ పౌరసత్వం అనేటువంటిది డూప్లికేట్ అని చెప్పేసి తెలిసింది. అంటే నకిలీ పత్రాల ద్వారా కువైట్కి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని పొంది పౌరుడిగా మెలుగుతున్నాడు. కానీ అతను ఒరిజినల్ కువైట్కి సంబంధించిన పౌరుడైతే కాదు. సో దీంతో ఇక్కడ ఒక దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టు మాదరవేల కేసులో ఒకటి అరెస్ట్ అయ్యాడు, రెండు వచ్చి నకిలీ కువైట్ పౌరుడు. సో వీటిపైన ప్రస్తుతానికి కేసులు నమోదు చేశారు, సంబంధిత విభాగాలకు ప్రస్తుతానికి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరియు కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు సంయుక్తంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో నివాస ప్రాంతాలకి దగ్గరలో ఎవరైతే బ్యాచిలర్స్ నివసిస్తున్నట్టు గృహాలు ఉంటాయో అలాంటి గృహాలు ఒక 17 గృహాలకి విద్యుత్ కనెక్షన్ని తొలగించినట్లు తెలియజేస్తున్నారు. సో ఆ 17 గృహాలకు కూడా గతంలో ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎంతకీ లెక్క చేయకపోవడంతో ప్రస్తుతానికి వాటికి విద్యుత్ కనెక్షన్ తొలగించారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు కూడా గమనించవచ్చు. కాబట్టి కువైట్లో ఎవరైతే బ్యాచిలర్స్, కువైట్కి సంబంధించినటువంటి పౌరులు నివసించేటువంటి ఫ్యామిలీస్ ఉండేటువంటి ఏరియాలు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల బ్యాచిలర్స్ మ్యాక్సిమం రూమ్ తీసుకోకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. మీకు ఏదో ఎక్కడో చోట రూమ్ దొరికింది కదా అని చెప్పేసి తీసుకొని ఉన్నారనుకోండి, ఎప్పటికైనా సరే అది బయటపడితే మీరు అక్కడి నుంచి ఖాళీ చేయాల్సి వస్తుంది అర్ధాంతరంగా. కాబట్టి ఫ్యామిలీస్ ఉన్నటువంటి చోట బ్యాచిలర్స్ ఎవరు కానీ నివాసం ఉండడానికి ట్రై చేయకండి. బ్యాచిలర్స్ కోసం సపరేట్గా రూములు ఉంటాయి, అక్కడ మాత్రమే రూములు తీసుకొని ఉండండి. కువైట్లోని అబూ హలీఫా ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి జనరల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు సాధారణ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ తనిఖీల్లో ఒక ప్రవాసీయుడు నడుపుతున్నటువంటి వాహనాన్ని ఆపమని చెప్పేసి అడిగారు. అయితే ఆ వెహికల్ అతను ఆపాడు, కానీ ఆపిన తర్వాత దిగి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే భద్రతాధికారులు అతను వెంబడించి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత ఆ వెహికల్ని కూడా వీళ్ళు స్వాదా చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో ఆ వెహికల్లో వీళ్ళు సుమారుగా 21 లోకల్ మద్యం బాటిల్ని కనుగొన్నారు. అంటే లోకల్గా తయారు చేసినటువంటి మద్యం బాటిల్ ఒక 21 బాటిల్ని కనుగొన్నారు. దీంతో ఆ బాటిల్ని స్వాధీనం చేస్తున్నారు. ఇతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం, అలాగే దేశ బహిష్కరణ కోసం అని చెప్పేసి సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సౌదీ అరేబియాలోని మక్కాలో ఉన్నటువంటి గ్రాండ్ మాస్క్లో ఉన్నటువంటి కాబా ఏదైతే ఉందో, ఈ కాబా పైన కప్పి ఉన్నటువంటి ఈ వస్త్రం ఏదైతే ఉందో దాన్ని కిస్వా అనేసి అంటారు. దాన్ని ప్రతి సంవత్సరం రీప్లేస్ చేస్తూ ఉంటారు కదా, అందులో భాగంగా ఈ సంవత్సరంగా దాన్ని రీప్లేస్ చేయడం జరిగింది. ఈ క్లాత్ యొక్క బరువు, దానికైనటువంటి ఖర్చు, ఏ ఏ మెటీరియల్ వాడారు అని దాని గురించి మనం చూసుకున్నట్లయితే ఈ క్లాత్ యొక్క మెజర్మెంట్స్ వచ్చి 6.35 మీటర్లు ఇంటూ 3.33 మీటర్లు అంతటి పొడవు వెడల్పు కలిగినటువంటి క్లాత్ని అతనికి యూజ్ చేయడం జరిగింది. ఈ క్లాత్ యొక్క మొత్తం బరువు వచ్చి 1415 కేజీలు. ఇందులో ఏ మెటీరియల్ వాడారు, ఎంతెంత వాడారో మనం చూసుకున్నట్లయితే 825 కేజీల పట్టుని వాడారు, ప్యూర్ పట్టు. అలాగే 410 కేజీల పత్తి అంటే కాటన్ వాడడం జరిగింది. 120 కేజీల బంగారపు పూత పూసినటువంటి వెండి దారాన్ని యూజ్ చేయడం జరిగింది. అలాగే 60 కేజీల స్వచ్ఛమైనటువంటి వెండిని వాడారు. అలాగే 154 మంది సౌదీకి సంబంధించినటువంటి కార్మికులు దీన్ని తయారు చేయడానికి శ్రమించడం జరిగింది. అలాగే ఈ క్లాత్ పైన సుమారుగా 68 ఖురాన్ శ్లోకాలను కూడా ఎంబ్రాయిడింగ్ చేసి ఉన్నారనమాట. సో ఆ విధంగా ఈ క్లాత్ యొక్క విశిష్టతలు. సో ఇది ప్రతి సంవత్సరం చేంజ్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ క్లాత్ అయితే చేంజ్ చేసినప్పుడు దాని యొక్క డీటెయిల్స్ ఇతనికి ఈ విధంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. శుభాన్షు శుక్లా మన భారతదేశం వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈ పేరు అయితే మారుమవుతుంది, మనందరం తెలిసిన విషయమే. మొన్నటి వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మన భారతదేశం తరపున మొట్టమొదటిసారిగా ISS అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో అడుగుపెట్టినటువంటి వ్యక్తి. సో అతను చాలా క్షేమంగా నిన్న సాయంత్రం ఈ ISSలోకి అడుగు పెట్టడం జరిగింది. వీళ్ళు అక్కడ 14 రోజుల పాటు ఉండబోతున్నారు. 14 రోజుల్లో వీళ్ళు వెళ్ళినటువంటి బృందం మొత్తం నలుగురు వెళ్ళారు. వీళ్ళు ఒక 60 ప్రయోగాలు అయితే అక్కడ చేయబోతున్నారు. సో ఏదైనప్పటికీ మన భారతదేశం ఎంతగానో గర్వించదగ్గటువంటి వ్యక్తి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే మన భారతదేశానికి ఎంతో పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి అడుగుపెట్టినటువంటి వ్యక్తి ఈయనే. అలాగే స్పేస్లోకి అడుగుపెట్టినటువంటి రెండో వ్యక్తి. సో ఇదంతా సరే గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ 14 రోజుల్లో ఈ 60 ప్రయోగాలు చేయడమే కాకుండా మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారితో కూడా అక్కడి నుంచి లైవ్లో మాట్లాడనున్నారు. అలాగే కొన్ని కార్యక్రమాల్లో అక్కడి నుంచే లైవ్లో పాల్గొనున్నారు. సో ఏదైనప్పటికీ ఆయన ఈ యాత్రని పూర్తి చేసుకొని క్షేమంగా మళ్ళీ తిరిగి మన భారతదేశానికి రావాలని చెప్పేసి మనం కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఆవిడకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. కువైట్ వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ కానీ, లేదు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నటువంటి ఇంట్లో వంట చేయడానికి కానీ, లేదు పిల్లలను చూసుకోవడానికి కానీ, ముసలి వాళ్ళని చూసుకోవడానికి కానీ ఇలాంటి పని ఉంటే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 75 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న FK jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 29 దినార్ల 796 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 32 దినార్ల 493 పిలుసుగా ఉంది.
సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.